అందరికి నమస్తే అండి, Pushpa Vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో కరకరలాడే పెసరగారెలు ఎలా చేయాలో మన village స్టైల్లో చూద్దామండి. ఎంతో హెల్తీ అయిన ఈ పెసరగారెల్ని ఇలా కనుక వేస్తే అస్సలు నూనె పీల్చవండి. మరి అది ఎలాగో చూసేద్దామా? ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పెసల్ని మనము రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ ఒకసారి మనం కడిగేసుకున్న తర్వాత ఒక పావు కప్పు పెసలను పక్కన పెట్టుకోవాలి. మిగతా పెసలన్నీ మనం మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ వేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పావు కప్పు పెసలను కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ వేసుకోవాలి. ఇలా ఇది కూడా బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు అల్లాన్ని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఇది మనం కచ్చపచ్చగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మన గారెల పిండిలో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనము గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా తరుక్కొని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంత బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కట్టెల పొయ్యి ముట్టించేసుకొని కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టేసుకుందాం. ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడవ్వనివ్వాలి. చేతికి తడి పెట్టుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని మనం ఆ ఫింగర్తో ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవడమే. ఇలా అన్ని గారెలు మనకు కావాల్సిన గారెలు అలా చేసుకుంటూ అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గారెల్ని నైవేద్యంగా పెట్టాలనుకుంటే మనం ఇందులో ఆనియన్స్ వేయకూడదండి. పిల్లల స్కూల్ లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్తీ కూడా. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మనం పెసర గారెలను అయితే వేసుకోవచ్చు. కేవలం పదే పది నిమిషాలలో మనం గారెలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకునే హెల్తీ రెసిపీ అయిన గారెలను ఎలా తయారు చేయాలో చూసాం కదండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియో కోసం, village వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.